Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్త విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ అండ్ నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, కేవలం నేను ఇప్పుడు మీ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆల్రెడీ redmi 4A mobile ఫ్రీగా పొందాలని వీడియో చేశాను. దాని సీక్వెల్కి ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే, మీరు ఫ్రీగా 580 రూపాయలు ఫ్రీగా పొందే అవకాశం మీకు ఇప్పుడు నేను ఎలాగోనే చెప్పబోతున్నాను. అయితే 580 రూపాయలు ఫ్రీగా పొందడం అంటే మనీ కాదు ఫ్రెండ్స్, ఒక గిఫ్ట్ వాచర్ కోడ్ ద్వారా మీరు 580 రూపాయల ఐటమ్ అనేది పొందగలరు. సో ఈ 580 రూపాయల ఐటమ్ మనం ఎందులో పొందగలం అంటే flo chat అనే అప్లికేషన్లో పొందగలం ఫ్రెండ్స్. ముందుగా మీరు 580 రూపాయలు అంటున్నాను కదా, నేను అది చూపించబోతున్నాను ఇప్పుడు మీకు. ఇక్కడ విష్ లిస్ట్ ఓపెన్ చేశాను కదా, చూడండి. ఇక్కడ ఒక ఇయర్ ఫోన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఫిలిప్స్ ఇయర్ ఫోన్స్ ఇవి మనకి 580 రూపాయలకి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ 580 రూపాయలు విలువగల ఇయర్ ఫోన్స్ మీకు కావాలంటే మీరు చేయాల్సింది ఏంటి ఫ్రెండ్స్, 9 out of 20 ఉంది కదా, అంటే 20 మందికి మీరు ఈ యాప్ని ఇన్స్టాల్ చేసినట్లయితే కనుక మీ రెఫర్ లింక్ ద్వారా మీరు 580 రూపాయలు విలువ కలిగిన ఈ ఫిలిప్స్ పొందుతారు. అయితే ముందుగా ఇది మీరు ఏ విధంగా పొందుతారంటే రెండు స్టెప్లు మీరు ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. అందులో ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఈ అప్లికేషన్ మీరు ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేయడం కాదు, మీరు ఏం చేయాలంటే నేను ఇప్పుడు ఈ వీడియో చెప్తున్న డిస్క్రిప్షన్లో ఈ అప్లికేషన్ లింక్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ లింక్ ద్వారా మాత్రమే మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. డిస్క్రిప్షన్ అంటే ఎక్కడ ఉంటుందంటే, ముందుగా నేను redmi 4A అని వీడియో చూపించాను కదా, ఈ వీడియో ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన
అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని.
తర్వాత ఈ వీడియో ఎలా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఒకసారి ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మనకి డిస్క్రిప్షన్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అప్లికేషన్ లింక్ ఉంది. అలాగే నేను ఇప్పుడు చెప్తున్న వీడియో కింద కూడా లింక్ ఉంటుంది. అదేవిధంగా ఈ redmi 4A మొబైల్లో వీడియోలో కూడా లింక్ ఉంటుంది. ఏ వీడియో రెండు వీడియోలు ఏది ఓపెన్ చేసినా సరే డిస్క్రిప్షన్ నుంచి ఈ లింక్ మీద మీరు ప్రెస్ చేయగానే తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. క్రోమ్లోకి ఏ విధంగా వెళ్తుందో చూపించబోతున్నాను. ఇవ్వండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ అప్లికేషన్ ఇన్స్టాల్ చేశాను కాబట్టి నాకు చూపిస్తుంది. మీరు క్రోమ్లోకి వెళ్తుంది. క్రోమ్లోకి వెళ్ళగానే మిమ్మల్ని సైన్ చేసుకోమంటుంది ఫ్రెండ్స్. సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అవ్వి ప్లే స్టోర్ ద్వారా అప్పుడు క్రోమ్ నుంచి ప్లే స్టోర్లోకి మీరు అప్పుడు వెళ్తారు ఫ్రెండ్స్. అప్పుడు వెళ్ళిన తర్వాత అక్కడ ఇన్స్టాల్ చేయండి. ఏ లింక్ ద్వారా అయితే ఈ ముందుగా ఈ లింక్ ద్వారా మాత్రమే మీరు రెఫర్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. నా రెఫర్ లింక్ ద్వారా మాత్రమే మీరు డబ్బులు అనేది సంపాదించగలసిన అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెండో స్టెప్ వచ్చేసి ఏంటంటే, మీరు నా రెఫర్ లింక్ ద్వారా మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ flo chat అప్లికేషన్లోని మీరు రిజిస్టర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ మొబైల్ నెంబర్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోండి.
ఇప్పుడు మీరు 20 మంది ద్వారా ఈ అప్లికేషన్ ఎలా ఇన్స్టాల్ చేస్తారనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. ప్రొఫైల్లోకి వెళ్ళి విష్ లిస్ట్లో ఈ ఇయర్ ఫోన్స్ అని పెట్టుకున్నాను. మీకు నచ్చకపోతే మీకు నచ్చింది మేకే విష్లోకి వెళ్ళి మీకు నచ్చిన ఏదో ఒక ఐటమ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇన్వైట్ ఫ్రెండ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఇన్వైట్ ఫ్రెండ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు సోషల్ నెట్వర్క్స్ అన్ని ఆర్డర్లు వచ్చేస్తాయి. ఇలా ఆర్డర్లో రాగానే మన whatsapp కానీ ఫేస్బుక్ కానీ క్లిక్ చేసి ఈ లింక్ అనేది మీ ఫ్రెండ్కి పంపండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ whatsapp ద్వారా లింక్ని మీ ఫ్రెండ్కి పంపండి. ఫ్రెండ్కి ఈ విధంగా పంపించిన తర్వాత అతను ఏం చేయమంటారంటే మీరు అప్లికేషన్ని ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసుకోమని ఫ్రెండ్స్. అలా ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల ఎంతమంది అయితే ఇన్స్టాల్ చేసుకుంటారో అన్ని రెఫర్ లింక్స్ ద్వారా మీకు 9 out of 20 ఉంది కదా, అలా 20 out of 20 వరకు వచ్చే వరకు చేయాలి. అంటే 20 మంది ద్వారా 20 మందికి ఈ అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేస్తే ఉచితంగా 580 రూపాయల విలువ కలిగిన ఈ ఫిలిప్స్ ఇయర్ ఫోన్స్ మీరు మీ సొంతం చేసుకోగలరు. అయితే ఈ ఫిలిప్స్ ఇయర్ ఫోన్స్ మీరు 9 out of 20 అయిన తర్వాత 20 out of 20 అయిన తర్వాత మీకు ఏ విధంగా వస్తుందంటారా? ఇక రేడియం గిఫ్ట్స్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రేడియం గిఫ్ట్స్ ఏం చేస్తుందంటే మీరు ఫుల్ అయిపోయిన తర్వాత మీ మెయిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మెయిల్ ఇచ్చిన తర్వాత మీకు గిఫ్ట్ వాచర్ కార్డు ఇస్తుంది. ఆ గిఫ్ట్ వాచర్ కార్డు నెంబర్ ద్వారా పిన్ ద్వారా మీరు అమెజాన్లో freeగా 580 రూపాయలు విలువ కలిగిన ఇయర్ ఫోన్స్ని మీరు freeగా పొందవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇలాగా ఈ అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేయాలంటే మీరు తప్పకుండా పాటించాల్సినవి నేను ఇప్పుడు చెప్తున్న వీడియో యొక్క డిస్క్రిప్షన్లోనే లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మాత్రమే మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆఫర్ రేపటితోనే అయిపోతుంది, రేపు ఈవినింగ్తో. సో త్వరగా ఇలా డిస్క్రిప్షన్ కింద ఉన్న నా లింక్ని ఓపెన్ చేసి మీరు అప్లికేషన్ క్రోమ్ ద్వారా ప్లే స్టోర్కి సైన్ అవ్వి డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మీరు 580 రూపాయలు freeగా పొందగలరు ఫ్రెండ్స్. అది కూడా రేపు సాయంత్రంతో. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. త్వరగా మీరు ఈ అప్లికేషన్ యూస్ చేసుకొని నా రెఫర్ లింక్ ద్వారా ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు మనీ freeగా ఎర్న్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆల్సో రెఫర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching. Bye.